నేడు భారతదేశ వ్యాప్తంగా నూట నలభై రెండు కోట్ల మంది భారతీయుల్లో నేడు రగులుతున్న ఒక విషయం, లాస్ట్ వీక్ ఏదైతే కేంద్రంలో లీడర్ ఆఫ్ అపోజిషన్ శ్రీ రాహుల్ గాంధీ గారు ఒక విషయాన్ని లేవనెత్తారు. గడిచిన ఎన్నికల్లో ఓటర్ల జాబితా ఓటర్ల జాబితాలో అవకతవకలు జరిగాయి, పెద్ద ఎత్తున ఓట్ల చోరీ జరిగింది అని వారు ఒక డాక్యుమెంటరీ ఎవిడెన్స్, ఒక క్లినికల్ డేటాని సాక్ష్యాధారాలతో భారతదేశంలో ఉన్న నూట నలభై రెండు కోట్ల మంది ప్రజానీకం వినే విధంగా, చూసే విధంగా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశారు.
సెల్ ఫోన్స్ ఆపేయండి. ఆపేయండి కొద్దిగా.
పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేయటమే కాదు, వారు ఆధారాలతో కొన్ని విషయాలను కూడా చెప్పారు. దేశవ్యాప్తంగా గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికలు కానీ అసెంబ్లీ ఎన్నికల్లో కానీ, ముఖ్యంగా పార్లమెంట్ స్థానాలకు సంబంధించి దేశవ్యాప్తంగా నాలుగు కోట్ల డెబ్భై డెబ్భై ఐదు లక్షల ఓట్లు తారుమారయ్యాయి, ఓటర్ల జాబితా తారుమారైంది. ఈ విధంగా తారుమారు అవటం వలన ఆయా రాష్ట్రాల్లో కానీ దేశంలో కానీ ప్రభుత్వాలే మారే అవకాశం వచ్చింది. డెబ్భై ఎనిమిది డెబ్భై తొమ్మిది పార్లమెంట్ స్థానాలు దీనివలన, ఈ ఓట్ల తారుమారు వలన ఇన్ఫ్లుయెన్స్ కాబడ్డాయి అని సాక్ష్యాధారాలతో కొన్ని విషయాలు చెప్పారు. అటు మహారాష్ట్రలో గడిచిన సంవత్సరం జరిగిన మహారాష్ట్ర పార్లమెంట్ ఎన్నికల్లో ఇండియా కూటమికి సంబంధించి అత్యధిక స్థానాలు సంపాదించుకొని ఆ తర్వాత నాలుగు నెలల తర్వాత జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పూర్తిగా ఏ స్థానాలు లేకుండా అయింది. అంతేకాకుండా ఒక కోటి ఓటర్స్ అధికంగా యాడ్ అయ్యారు. వన్ క్రోర్ ఓటర్స్ మహారాష్ట్రలో అధికంగా యాడ్ అయ్యారు. ఇందులో తప్పులు తడకలతో ఇది ఓటర్ల జాబితా జరిగింది అని చెప్పడం జరిగింది. అదేవిధంగా కర్ణాటక ఎన్నికల విషయానికి వచ్చేటప్పటికి కర్ణాటక ఎన్నికల్లో మహదేవపురం అనే పార్లమెంట్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో ఒక లక్ష యాభై వేల ఓట్లు అదనంగా ఉన్నాయి. అంటే అక్కడున్న జనాభా కంటే ఓటర్ల సంఖ్య ఎక్కువగా ఉంది. ఇది ఎట్లా సాధ్యమైంది? అదేవిధంగా నేడు ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఎపిక్ కార్డ్స్ ఇస్తున్నాయో ఒక ఎపిక్ కార్డ్ పైన ఒకే నేమ్లో, ఒకే పేరులో, ఒకే నంబర్ పైన భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో వారికి ఓటు హక్కు ఉంది. ఇది ఎలా సాధ్యమైంది? ఒకే ఫ్యామిలీలో ఒకే ఇంటి పేరు పైన కొన్ని వందల ఓట్లు నమోదై ఉన్నాయి. ఇది ఎట్లా సాధ్యమైంది అని ఎలక్షన్ కమిషన్ క్వశ్చన్ చేయటమే కాకుండా రేపు జరగబో బీహార్ ఎన్నికల్లో ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనే ఒక సవరణ, ఓటర్ల జాబితా సవరణ చేపడుతుంది, దానిపైన మాకు సందేహాలు ఉన్నాయి అని చెప్పటమే కాకుండా భారత రాజ్యాంగం రాజ్యాంగబద్ధ సంస్థ అయిన ఎలక్షన్ కమిషన్కి ఏవైతే అధికారాలు ఇచ్చాయో three twenty four to three twenty nine, article three twenty four, three twenty five, three twenty six, three twenty seven, three twenty eight and three twenty నైన్లో ఒక విస్తృతమైన అధికారాలు ఎలక్షన్ కమిషన్కు భారత రాజ్యాంగం ఇచ్చింది. ఆనాడు మనకు ఎలక్షన్ కమిషన్ అనేటప్పటికల్లా టిఎన్ శేషన్ గారు గుర్తొస్తారు. పులిలా గాండ్రించి ఆయన ఎలక్షన్ కమిషన్కున్న అధికారాలు ఏవైతే ఉన్నాయో అవి ఆయన వినియోగించుకునేవారు. ఈరోజు భారత రాజ్యాంగం కల్పించిన అధికారాలు articles article three twenty Bihar ఎలక్షన్లో ఆర్టికల్ త్రీ ట్వంటీ వైలేట్ జరిగింది, రాజ్యాంగ ఉల్లంఘన జరిగింది. Article three twenty six sorry article three twenty సిక్స్లో రాజ్యాంగ ఉల్లంఘన జరిగింది. ఏ విధంగా ఆర్టికల్ త్రీ ట్వంటీ సిక్స్ ఏం చెప్తుంది? వయోజన ఓటు హక్కు. భారతదేశంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి పౌరుడికి ఓటు హక్కు ఇచ్చే అధికారం ఎలక్షన్ కమిషన్కు ఉంది. అట్లా కాకుండా బీహార్లో అరవై ఐదు లక్షల ఓటర్స్ డెలిషన్స్ అయినాయి, డిలీట్ చేశారు. వివిధ రకాల పేర్లతో మైగ్రేషన్కి వెళ్ళిపోయారని, డెత్ అని చూపిస్తూ డిలీషన్స్ చేశారు. సో భారత రాజ్యాంగం ఇచ్చే ఎన్నికల కమిషన్కి ఇచ్చే అధికారం ఏదైతే ఉందో ఈ ఆర్టికల్ త్రీ ట్వంటీ సిక్స్ దుర్వినియోగం పైన కోర్టులు ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం ఉంది అని చెప్తే, ఎలక్ సాధారణంగా ఎలక్షన్ కమిషన్ తీసుకునే నిర్ణయానికి కోర్ట్స్ ఇన్వాల్వ్ కావు. కానీ ఎక్కడైనా రాజ్యాంగ ఉల్లంఘన జరిగినట్లయితే ఖచ్చితంగా కోర్ట్స్ ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం ఉంది. అందుచేతనే రేపు బీహార్ ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారు ఏదైతే ఆరోపణ చేశారో సుప్రీంకోర్టు ఎలక్షన్ కమిషన్ చీవాట్లు పెట్టి ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్లో వాళ్ళకున్న సందేహాలు నివృత్తి చేయాల్సిన అవసరం ఉంది అని కోర్టు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అయితే ఇంత డాక్యుమెంటరీ ఎవిడెన్స్ రాహుల్ గాంధీ గారు పవర్ ప్రజెంటేషన్ చేసిన తర్వాత ఎమాంగ్ the Indians, భారతదేశంలో ఉన్న పౌరులందరిలో ఒక సందేహం వచ్చింది. అంటే మనం ఎన్నుకోని వ్యక్తులతో ఈ అతిపెద్ద ప్రజాస్వామిక భారతదేశంలో మనం ఎన్నుకోని వ్యక్తులతో మనం ఏలుకోబడుతున్నామా? ఇది మనకు అవమానం కాదా? రాహుల్ గాంధీ గారు వినిపించే వాదనలో ఒక రాజ్యాంగబద్ధమైన సంస్థ ఎన్నికల కమిషన్ ఏదైతే ఉందో ఎన్నికల కమిషన్ చేతిలో పెట్టుకుని భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ ఈసీ ఎన్నికల కమిషన్ ఆఫ్ ఇండియాని చేతిలో పెట్టుకుని నేరపూరితమైన నిర్ణయాలకు పాల్పడుతుందా? సో ఇది రాహుల్ గాంధీ గారి వాదనలో వాస్తవం ఉంది కదా. అదేవిధంగా ఎన్నికల కమిషన్ గుప్పిట్లో పెట్టుకోవటం అంటే భారత రాజ్యాంగానికి, మన జాతీయ జెండాకు అవమానం కాదా? ఇవన్నీ భారతీయులు ఆత్మపరిశీలన చేసుకుంటున్నారు, అవమానం కాదా? ఇదే విషయాన్ని రాహుల్ గాంధీ గారు అటు బీహార్ ఎలక్షన్స్ గురించి కానీ, గడిచిన ఎన్నికల్లో జరిగిన అవతవకల గురించి కానీ పార్లమెంట్లో డిస్కస్ చేద్దాము అంటే రాజ్యాంగబద్ధ సంస్థ పైన డిస్కషన్ చేయటం కుదరదు అని స్పష్టంగా కేంద్రంలో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం త్రోసిపుచ్చడాన్ని కూడా తప్పుపడుతున్నారు. అయితే రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ కమిషన్ కొన్ని క్వశ్చన్స్ వేస్తున్నారు. డైరెక్ట్గా రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ కమిషన్కి వేసే క్వశ్చన్స్ మీరు సమాధానాలు చెప్పండి అని వారు ప్రశ్నిస్తున్నారు. ఫస్ట్ క్వశ్చన్ ఏం వేశారు? Why the Election Commission of India is not giving voter list in digital machine readable format to the people of India? Why the Election Commission of India is destroying the video evidences? Why the Election Commission of India is committing massive fraud in the voter list? Why the Election Commission of India threatening opposition leaders instead of answering the questions? Why Election Commission of India is behaving like an agent to the B J P party? అని రాహుల్ గాంధీ గారు ఒక ఫైవ్ క్వశ్చన్స్ ఎలక్షన్ కమిషన్కి వేస్తే హేతుబద్ధమైన ప్రతిస్పందన లేకుండా హేతుబద్ధమైన ప్రతిస్పందన లేకుండా బీజేపీ గుప్పెట్లో చిలుకలా పంజరంకి వెళ్ళిపోయే విధంగా మౌనం వహించారు. ఎందుకని మేము క్వశ్చన్ చేస్తూ ఉన్నాం, ఎందుకు మీరు సమాధానం చెప్పలేకపోతున్నారని క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఒక మీరు మీరు ఇష్యూ చేసే ఎపిక్ కార్డ్స్ మీద ఒకే నంబర్తో ఒకే నేమ్లో వివిధ రాష్ట్రాల్లో ఓట్స్ ఉండడం వాస్తవం కాదా? దీనిపైన మేధావులు ఎందుకు మౌనం వహిస్తున్నారు? ప్రజాస్వామ్యవాదులు ఎందుకు దీనిపైన ఉద్యమం చేయటం లేదు? వివిధ రాష్ట్రాల్లో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రధాన ప్రతిపక్షాన్ని నేను క్వశ్చన్ చేస్తూ ఉన్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గడిచిన ఎన్నికల్లో, ఎన్నికలైన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాదు భారతదేశంలో కూడా పోలింగ్ నాటికి కౌంటింగ్ నాటికి ఎన్నికల సంఖ్య దేశవ్యాప్తంగా నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఎన్నికలు I mean voters సంఖ్య పెరిగితే అందులో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాటా యాభై మూడు లక్షలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జరిగిన ఎన్నికల్లో యాభై మూడు లక్షల ఓట్లు గల్లంతయ్యాయి. ఇది రాహుల్ గాంధీ గారు, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు చెప్పడంతో పాటు దేశంలో వివిధ సంస్థలు, ఓట్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ, ఈఆర్డి అనే సంస్థ అధ్యయనం చేసి టూ ట్వంటీ పేజెస్తో ఎలక్షన్ కమిషన్కి అప్పచెప్పింది. ఎస్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈవీఎంస్ ట్యాంపరింగ్ జరిగింది, ఓట్ల జాబితాలో తారుమారులు జరిగాయి, యాభై మూడు లక్షల ఓట్లు అదనంగా కౌంటింగ్ నాటికి కనిపించాయి అని అడిగేటప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఈ విషయంలో మౌనం దాల్చుతుంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు భారతీయ జనతా పార్టీకి భయపడుతుంది?
ఈరోజు రాహుల్ గాంధీ గారు సాక్ష్యాధారాలతో ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. రండి, అందరం కలిసి ప్రశ్నిస్తాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మేధావులు కానీ, ప్రజాస్వామ్యవాదులు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే కాదు, ఉభయ కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు, మేధావులు ఉన్నారు, ప్రజాస్వామ్యవాదులు ఉన్నారు. అందరం కలిపి ఉద్యమిద్దాం రండి. రాహుల్ గాంధీ గారు ఏదైతే డిమాండ్ వినిపిస్తున్నారో, ఏదైతే వారు వినిపించిన డిమాండ్, ఓట్ల అవకతవకలే కాకుండా రాజ్యాంగ ఉల్లంఘనలు కూడా జరిగాయని చెప్పారు. అటు కర్ణాటక, మధ్యప్రదేశ్ మధ్యప్రదేశ్ అండ్ రాజస్థాన్లో అయితే డిలీ డిలీట్ చేస్తారు. వెబ్సైట్ వెబ్సైట్ని మూసేసే సందర్భాన్ని మనం చూసాం. వెబ్సైట్ని మూసేశారు. ఇటువంటి అంశాల మీద రాహుల్ గాంధీ గారు డైరెక్ట్గా నూట నలభై రెండు కోట్ల మంది ప్రజలు వింటుండగా, చూస్తుండగా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం ఎందుకు ఉద్యమించడం లేదు? అన్నెసరీ అంశాల మీద ఉద్యమించే దానికంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేజెక్కించుకునే రాజ్యాధికారం ఏదైతే ఉందో అది అప్రజాస్వామికంగా మనం ఎన్నుకోకుండా వాళ్ళు మనల్ని ఏలుబడి చేస్తున్నారు అన్న అంశం పైన ప్రధాన ప్రతిపక్షమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడాల్సిన అవసరం లేదా? మీరు ఎందుకు భారతీయ జనతా పార్టీకి భయపడుతున్నారు? అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు దీనిపైన ఉద్యమించాల్సిన అవసరం లేదా? అయితే ఇటువంటి సందర్భాల్లో ఇటువంటి సందర్భాలు ఉత్పన్నమయ్యేటప్పుడు అపో ఎన్డీఏ ప్రభుత్వం నాయకులు, భాజపా వారు అంటున్నారు, రాజ్యాంగబద్ధమైన ఒక సంస్థ మీద ఇటువంటి ఆరోపణలు సరి సరికావు, ఇటువంటి డిబేట్స్ పార్లమెంట్లో జరగకూడదని. నేను వారు అడుగుతున్నాను, బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని అడుగుతున్నాను, గడిచిన కాలంలో కోర్టులు ఇచ్చే తీర్పుల మీద పార్లమెంట్లో ఆర్గ్యుమెంట్స్ జరగలేదా? ఒక్కసారి can we debate the functions of parliament, I mean Election Commission in the Parliament అని మీరు గూగుల్లోకి వెళ్ళి చూడండి. Election commission
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.